Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, వైజాగ్లో IT అభివృద్ధికి వైఎస్ రాజశేఖర్ రెడ్డి రాయేసాడు. రాయేసాడు అంటే I mean శంకుస్థాపన చేశాడు అని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడుతూ ఉన్నారు. సో ఈరోజు చూసినట్లయితే ఏదైతే వైజాగ్ ప్రఖ్యాత ప్రపంచ ప్రఖ్యాత గూగుల్ సంస్థ ఏఐ డేటా సెంటర్ని ఏర్పాటు చేయడం, సో దానికి అటు లోకేష్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ ఢిల్లీలో వాళ్ళు ఒప్పందాలు కుదుర్చుకోవడం ఆ సంస్థతో మొత్తం చూసినట్లయితే అటు నేషనల్ మీడియాలో, అదేవిధంగా ఇటు స్థానిక మీడియాలో, అటు సోషల్ మీడియాలో కూడా ఈ అంశం చాలా వైరల్ అయింది. పక్క రాష్ట్రాలు కూడా నివ్వెరపోతున్న పరిస్థితి అయితే ఉంది. ఈవెన్ బీజేపీ నేతల్లో కూడా ఇలాంటి చర్చే నడుస్తూ ఉంది, చంద్రబాబు నాయుడిని తట్టుకోవడం కష్టం అనేసి. రాష్ట్రానికి పరిమితం అయ్యారు కాబట్టి ఓకే, బట్ ఆయన ఢిల్లీలో ఉంటే ఆయన తట్టుకోవడం కష్టమనే విధంగా ఒక చర్చ జరుగుతోంది పొలిటికల్ సర్కిల్స్లో కూడా. What is Chandrababu Naidu, what is his brand value అనేది ఈరోజు తెలిసి వచ్చింది చాలామందికి, ఈ జనరేషన్ వాళ్ళకు కూడా, ఈ జనరేషన్ పొలిటీషియన్స్ కూడా తెలిసి వచ్చింది. అందుకనే ఈ స్థాయిలో చర్చ జరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్గా వైఎస్ఆర్సీపీకి కానీ ఆ పార్టీ నేతలకు కానీ కడుపు మంట ఈ విషయం మీద. నిజానికి ఆ వర్డ్ వాడడానికి నేనేమీ సందేహించట్లా. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి చెందిన సొంత మీడియాలో రాష్ట్రానికి సంబంధించి డెవలప్మెంట్ యాక్టివిటీ జరిగితే అదెక్కడో ఒక మారుమూల ఒక చిన్న ఒక చిన్న బిట్ ఐటమ్గా వేస్తున్నారు. సిగ్గుపడాల్సిన సందర్భం ఇది భారతిరెడ్డి కానీ అదేవిధంగా ఆమె ఆమెకు చెందిన వాళ్ళ టీం కానీ. ఎందుకంటే రా రాష్ట్రానికి నిజంగానే ఇది ఒక ప్రైడ్ మూమెంట్. ఇలాంటి మూమెంట్ని రాజకీయాల్ని, ప్రతిపక్ష పార్టీల్ని, అధికార పార్టీల్ని పక్కన బట్టి ఇట్లాంటి ఇష్యూని ప్రమోట్ చేయాల్సిన సందర్భం ఉంటుంది. అలాంటిది కానీ తాను మాత్రం తన ఫేక్ ప్రచారానికే ఇష్టపడతానని భారతి నిరూపించుకున్నారు ఈ రోజున ఒకేసారి. ఇక్కడ మనం చూసినట్లయితే ఎప్పుడైతే ఇలాంటి ఈ ఈ స్థాయిలో చర్చ జరుగుతుందో గూగుల్ ఏఐ సెంటర్కి సంబంధించి ఏపీలో, ఇది ఏపీకి ఒక ప్రైడ్ ఇది. ఎందుకంటే ఇప్పుడు దీన్ని చూసిన తర్వాత ఇంకా మరిన్ని సంస్థలు ఇంత కష్టపడకుండానే ఏపీ వైపు చూసే అవకాశం కనిపిస్తుంది స్పష్టంగా. సో అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున చంద్రబాబు నాయుడు, లోకేష్కి సంబంధించి అందరూ కూడా వాళ్ళిద్దరిని ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. లోకేష్ IT శాఖ మంత్రి హోదాలో ఆయన తపన పడుతున్న తీరు కానీ రాష్ట్రం గురించి, ఈవెన్ ఆయన కర్ణాటక మంత్రులతో కూడా సున్నం పెట్టుకునే ప్రయత్నం చేశారు, ఏపీకి రండి పరిశ్రమల్ని కర్ణాటకలో ఇమ్యూనిటీస్ బాగలేకపోతే అని చెప్పే క్రమంలో. అదేవిధంగా ఈ ఏజ్లో కూడా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి అమరావతిని మళ్ళా రీవ్యాంప్ చేసే ప్రయత్నం చేస్తున్న తీరు కానీ చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఏదైతే ఏపీకి పలు సంస్థలను తీసుకురావడం మీద వాళ్ళు ఫోకస్ పెడుతున్న విధానం కానీ అందరినీ నివ్వెరపోయేలా చేస్తుంది. అందుకే దార్శనికుడికి దరిద్రుడికి ఉన్న తేడా ఏంటనే చర్చ కూడా ఈరోజు జరుగుతూ ఉంది. ఇక్కడ ఇలాంటి సందర్భంలోనే ఆటోమేటిక్గా వైఎస్ఆర్సీపీ తనకు అందిన కాడికి ఒక ఫేక్ ప్రచారాన్ని, ఒక గోబెల్స్ ప్రచారాన్ని తెర మీద తీసుకొస్తూ ఉంటుంది ఎప్పుడైనా సరే. అందుకే దీన్ని అసలు ఎటు తీసుకెళ్ళాలి, ఎంత వైబిలిటీగా తీసుకెళ్ళాలనేది, ఎలా కౌంటర్ చేయాలనేది వైఎస్ఆర్సీపీకి అర్థం కావట్లా. నిజానికి ఇలాంటి సందర్భాల్లో కౌంటర్ చేసే కన్నా, అధికార పార్టీ తీరును కౌంటర్ చేసే కన్నా ఇలాంటి సందర్భాల్లో అటు అయితే లోకేష్ చెప్తున్న ఆయన గూగుల్ విషయంలో ఆయన చేసిన ఎఫర్ట్స్కి నిజంగా వాళ్ళు ఒక అభినందన తెలపడమో, లేకపోతే మేము కూడా గూగుల్ ఏ డేటా సెంటర్ని స్వాగతిస్తున్నాము అని చెప్పుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీకి ఒక హుందాతనం పెరుగుండేది. అలా చేస్తే వాళ్ళు వైసీపీ వాళ్ళు కారు. అందుకే ఈరోజు వాళ్ళు వెంటనే వాళ్ళకి హఠాత్తుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గుర్తొచ్చాడు. అసలు వైజాగ్లో ఈరోజు డేటా సెంటర్ వచ్చింది అంటేనే ఈరోజు అది వైఎస్ రాజశేఖర రెడ్డి పెట్టిన భిక్ష, జగన్మోహన్ రెడ్డి పెట్టిన భిక్ష అంటూ కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. గతంలో కూడా ఏదైతే హైదరాబాద్కి మైక్రోసాఫ్ట్ వచ్చింది అంటే, అదేవిధంగా ఐబిఎం లాంటి సంస్థలు వచ్చాయంటే పీజేఆర్ పెట్టిన భిక్ష అంటూ కూడా మాట్లాడేవాళ్ళు. గతంలో వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు ఆయన మంది మాగదులంతా ఇలాగే మాట్లాడేవాళ్ళు, కా కామన్ సెన్స్ లేని ఎదవలంతా. సో ఈ రోజును చూసినట్లయితే వైఎస్ రాజశేఖర రెడ్డి రాయేశాడంట, శంకుస్థాపన చేశాడు. అది చెప్తా ఉంటేనే చాలా నవ్వొస్తూ ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి రాయేశాడు అంటే ఇక్కడ సోషల్ మీడియా వేదికగా కూడా సెటైర్లు పేలుతున్నాయి. ఎవరి మీద రాళ్ళు వేశారు? వైఎస్ రాజశేఖర రెడ్డి చెన్నారెడ్డి మీద రాళ్ళు వేయించే ప్రయత్నం చేశారు. ఇక్కడ మనం చూసినట్లయితే చెన్నారెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తాను ముఖ్యమంత్రి కావడం కోసం చాలా దూరం వెళ్ళారు రాజశేఖర రెడ్డి. యాక్చువల్గా అది ఆ ఫ్యామిలీకి అధికారం కోసం ఎంతకైనా తెగించడం అనేది ఆ ఫ్యామిలీకి వెన్నతో పెట్టిన విద్య. ఈరోజు వైజాగ్లో రాజశేఖర రెడ్డి IT పరిశ్రమ కోసం రాయేస్తే మరి ఇన్ని సంవత్సరాలు పెట్టి పట్టింది గూగుల్ రావడానికి, వైజాగ్లో పరిశ్రమలు IT పరిశ్రమలు రావడానికి ఇన్ని సంవత్సరాలు పెట్టింది. అది కూడా వైఎస్ చనిపోయిన తర్వాత. పాపం ఆయన రాళ్ళేసింది వైజాగ్లో కాదు, శంకుస్థాపనలు చేసింది వైజాగ్లో కాదు. తనకు తనకు అందిన రాళ్ళన్నీ కూడా చెన్నారెడ్డి మీద వేయించే ప్రయత్నం చేశారు. తనకు తనకు అందిన రాళ్ళన్నీ కూడా తన అధికారం కోసం ఆ రోజు అటు మత కల్లోలాన్ని రేపించే ప్రయత్నం చేశారు ఆ రాళ్లతోనే. ఆ రకంగా మత కల్లోలాలు ఎంతమంది ప్రాణాలు బలిగొనడానికి కారణమయ్యాయో కూడా అప్పుడు జర్నలిస్టుల్ని, అప్పుడు పొలిటీషియన్స్ని ఎవరిని అడిగినా అర్థమవుతుంది. నవ్వొస్తూ ఉంది ఈరోజు వైఎస్ఆర్సీపీ నేతలు దాన్ని కవర్ చేసుకునే క్రమంలో వాళ్ళు మాట్లాడుతున్న తీరు వైఎస్ రాజశేఖర రెడ్డి రాయేశాడు అని చెప్తా ఉన్నారు. అది నిజంగా ఇంతకన్నా కామెడీ, ఇంతకన్నా జబర్దస్త్ని మించి ఉంటాయి వాళ్ళ వేసే చేసే చేష్టలు కొన్ని. అక్కడి నుంచి మనం చూసుకుంటే ఈరోజు సరే వైఎస్ తర్వాత అనుకుందాం, వైఎస్ రాళ్ళు వేశారు. మరి జగన్మోహన్ రెడ్డి పాపం ఆ రాళ్ళను కూడా పీకేసే ప్రయత్నం చేశారు కదా. సరే వాళ్ళు చెప్తున్నట్టు వైఎస్ రాయేశాడు IT development కంటే, మరి ఆ రాళ్ళు ఈరోజు అక్కడి నుంచి ఆ పునాది నుంచి పైకి లేవడానికి ఇన్ని సంవత్సరాలు పట్టాయి. మరి ఆ తర్వాత వాళ్ళ కొడుకు కూడా ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఆ వైఎస్ వేసిన ఆ రాళ్ళను కూడా పాపం ఆయన పీకేసే ప్రయత్నం చేశాడు. ఒక హెచ్ఎస్బిటి ప్రముఖ హెచ్ఎస్బిసి ప్రముఖ IT సంస్థ వైజాగ్లో, దాన్ని పంపించే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి అరాచకాలు తట్టుకోలేక ఆ సంస్థ వైజాగ్ నుంచి పలాయనం చిత్తగించింది. అదేవిధంగా చూసినట్లయితే garment garment Jockey garment under garment సంస్థ అది వెళ్ళిపోయింది. ఆ తర్వాత చూసినట్లయితే మిలీనియం టవర్స్లో ఎన్నో IT చిన్న చిన్న IT సంస్థలు ఉంటే వాటి మొత్తాన్ని కూడా వెళ్ళగొట్టే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. వైజాగ్ని డెవలప్ చేస్తా, వైజాగ్ డెవలప్ చేస్తా అని చెప్పి. చిత్తూరుకు వస్తే అమర్రాజా బ్యాటరీని తెలంగాణకు పంపిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. అనంతపురం వస్తే కియా ప్రతినిధులు బెదిరించి కియా సీఈఓని ఆ రోజు మనం చూసాం ఏ స్థాయిలో గోక గోరంట్ల మాధవ్ ఒక ఎంపీ వేలు చూపించి బెదిరించాడో కూడా మనం చూసాం. అలా బెదిరించి వాళ్ళ పాపం ఆ ఎక్స్టెన్షన్ యూనిట్ కూడా పెట్టుకొని ఇవ్వకుండా చేశారు. కియా ప్రతినిధులు భయపడేలాగా చేశారు. చంద్రబాబు నాయుడు తెచ్చారా అంటే చంద్రబాబు నాయుడు పేరు కూడా అక్కడ వినపడడానికి లేకుండా చేసే ప్రయత్నం చేశారు. అలా ఒకటి కాదు రెండు కాదు మనం చెప్పుకుంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు చాలా ఉన్నాయి. దీనికి ఇంకోటి చెప్తా ఉన్నారు వాళ్ళు, వైఎస్ రాయేశాడు, ఆ తర్వాత అదానీ అదానీతో డేటా సెంటర్ ఏర్పాటుకు జగన్మోహన్ రెడ్డి ఒప్పందం కుదుర్చుకున్నాడు అని. అవును, రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవైలోనూ if I'm correct ఒప్పందం అయితే కుదిరింది అదానీ డేటా సెంటర్తో. కానీ ఆ తర్వాత దానికి ఫర్దర్గా డెవలప్మెంట్ కానీ యాక్చువల్గా అది కూడా తప్పే, చంద్రబాబు నాయుడుతోని కుదిరింది యాక్చువల్గా ఆ ఒప్పందం. బట్ చంద్రబాబు నాయుడు కుదుర్చుకున్న ఒప్పందాన్ని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ రీవర్క్ చేసే ప్రయత్నం చేశారు. ఆ ల్యాండ్ ఇష్యూ ఎలకేషన్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించే ప్రయత్నం చేశారు. డేటా సెంటర్కి సంబంధించి కుదుర్చుకున్న ఒప్పందాలను కూడా ఉల్లంఘించారు. అందుకే అంత అదానీ సంస్థ కూడా ఆ స్థాయిలో ఇన్వెస్ట్ చేయడానికి కానీ తమ డేటా సెంటర్ని డెవలప్ చేసేందుకు కూడా ఆ తర్వాత సిద్ధపడలేదు. వాళ్ళు కూడా వాళ్ళ వైపు నుంచి కూడా ఇనిషియేషన్ లేదు, ఇటువైపు నుంచి వాళ్ళని అడిగిన పరిస్థితి కూడా లేదు. నిజంగా అదానీ డేటా సెంటర్గా ముందుగా ఒప్పందం కుదుర్చుకుంది రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు, ఏదైతే రెండు వేల పదిహేనులో చంద్రబాబు నాయుడే. బట్ దాన్ని కూడా కిరికిరి చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత అది కూడా రాలేదు. కేవలం ఒప్పందాలు ఎంఓయూల వరకు మాత్రమే జగన్మోహన్ రెడ్డి రాళ్లేసినవి, శంకుస్థాపనలు చేసినవి మిగిలిపోయాయి ఒప్పందాల రూపంలోనే. ఇక వైఎస్ వేసిన రాళ్లను ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి ఎన్నికి పంపించడం ద్వారా పీకేసాడని కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రోజు చూసినట్లయితే నిజంగా ఇంతటి ఒక గొప్ప ఒప్పందం జరిగిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన టీం కానీ దీన్ని welcome చేస్తుంటే రాష్ట్రాన్ని నిజంగా ఒక ప్రతిష్టాత్మక సంస్థ వచ్చింది, దాంట్లో కూటమి ప్రభుత్వ ఇనిషియేషన్ని మేము ఒప్పుకుంటున్నామని ఒక ప్రకటన చేస్తుంటే ఈరోజు వాళ్ళ హుందాతనం కానీ వాళ్ళ గౌరవం కానీ పెరుగుండేది. అలా చేస్తే అది వైఎస్ఆర్సీపీ కాదు, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి టీమే కాదు. అందుకే ఈరోజు వైఎస్ పేరును, పీజేఆర్ పేరును, అదేవిధంగా రాజీవ్ గాంధీ పేరును, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పేరుతో అదాని డేటా సెంటర్ను తెర మీదకి తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే జనానికి కూడా చాలా స్మార్ట్ ఉన్నారు జనం వీళ్ళకంటే. ఎందుకంటే ఎప్పుడు ఏం జరిగింది, ఎప్పుడు ఏం జరుగుతోంది, ఏం జరగబోతుంది అనేది వాళ్ళు చాలా ముందుగానే ఊహిస్తూ ఉన్నారు. అందుకే ఒక్క ఛాన్స్ అంటే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు చూసిన తర్వాత ఇక జన్మలో ఆయన భరించలేమని చెప్పి కూడా జగన్ పక్కన పెట్టి జనం పక్కన పెట్టేశారు. ఈ రోజున వాళ్ళకి తెలుసు ఎవరిని తెచ్చుకుంటే ఏపీ మళ్ళీ తలెత్తుకుంటుంది అనేది. అందుకే దాని ఫలితాలు ఏంటని ఈరోజు ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు, అది కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే. సో ఇలాంటి విషయాల్లోనైనా వైఎస్ఆర్సీపీ నేతలు గోబెల్స్ ప్రచారాన్ని మానుకుంటే బెటర్. వైఎస్ రాజశేఖర రెడ్డి రాళ్ళు వేశాడు, అదేవిధంగా అవును వేసాడు చెన్నారెడ్డి మీద, అదేవిధంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి పునాదులు లేపాడు. ఇవన్నీ కూడా ఈ ఈ ఏషాలు, ఈ గోబెల్స్ ప్రచారాలు తగ్గించుకుంటే వైఎస్ఆర్సీపీకి నిజంగానే ఎంతో కొంత కొంత క్రెడిబిలిటీ అయినా మిగులుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty four Telugu.